ప్రస్తుతం ఈవీల ట్రెండ్ నడుస్తోంది. సిటీల్లోనే కాకుండా చిన్న చిన్న పట్టణాల్లో ఉండేవాళ్ళు కూడా మెల్లగా పెట్రోల్ స్కూటీలకు బదులు ఈవీలకు షిఫ్ట్ అవుతున్నారు. అయితే కొత్తగా ఈవీ కొనాలనుకునే వాళ్ళు తప్పకుండా కొన్ని విషయాలు తెలుసుకోవాలి, లేకపోతే ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. ప్రస్తుతం దేశంలో సుమారు 56 లక్షల ఈవీలు నడుస్తున్నాయని ఓ అంచనా. పెట్రోల్ ఖర్చు కలిసొస్తుందని లేదా నడపడానికి ఈజీగా ఉంటుందని చాలా మంది ఈవీలు తీసుకుంటున్నారు. పైగా మార్కెట్లో కూడా రకరకాల ఈవీలు అందుబాటులో ఉన్నాయి. అయితే పెట్రోల్ బండి నుంచి ఎలక్ట్రిక్ బండికి మారే వాళ్ళు ఈవీల గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలి. పెట్రోల్ బండి వాడకానికి ఈవీల వాడకానికి చాలా తేడా ఉంటుంది. ముఖ్యంగా గమనించాల్సింది ఇందులో ఉండేది ఇంజిన్ కాదు, మోటార్. అంటే కరెంటుతో పనిచేసే మోటార్. దీని పికప్, బ్రేకింగ్ స్పీడ్ పెట్రోల్ బండికి భిన్నంగా ఉంటాయి. కొనే ముందు ఒకసారి టెస్ట్ రైడ్ చేసి మీకు సూట్ అవుతుందో లేదో చెక్ చేసుకుంటే మంచిది. ఎలక్ట్రిక్ వాహనాల్లో ఉండే మరో తేడా రేంజ్. ఈవీలు వాడాలనుకునే వాళ్ళు అది వేసుకొని ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళలేరని తెలుసుకోవాలి. ఈవీ ఛార్జింగ్ని బట్టి ఎన్ని కిలోమీటర్లు వెళ్తుంది అనేది డిసైడ్ అయి ఉంటుంది. మామూలు బైక్ నడిపేటప్పుడు కిలోమీటర్ల గురించిన ఆలోచన ఉండదు. కానీ ఈవీ విషయంలో అలా కాదు. ఎప్పటికప్పుడు రేంజ్ను గమనిస్తూ నడపాల్సి ఉంటుంది. దీనికి అలవాటు పడడానికి కొంత సమయం పడుతుంది. అలాగే ఈవీల రేంజ్ విషయంలో కంపెనీ చెప్పిన రేంజ్ రియల్ లైఫ్లో రాదు. కంపెనీ ఫుల్ ఛార్జ్కు 120 కిలోమీటర్లు అని చెప్తే అందులో సగం అంటే సుమారు 60 నుంచి 70 మాత్రమే రియల్ రేంజ్ అని గుర్తుంచుకోవాలి. ఇది కూడా మీరు వెళ్ళే స్పీడ్, రోడ్డు కండిషన్ను బట్టి మారుతుంటుంది. ఇకపోతే ఈవీలోని బ్యాటరీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దాని వారంటీని ఎప్పటికప్పుడు రెన్యువల్ చేస్తూ ఉండాలి. లేకపోతే బ్యాటరీ మార్చుకోవడానికి 60 నుంచి 80 వేల వరకు అవుతుంది. ఈవీలు వాడే వాళ్ళు దూరాలు వెళ్లాలంటే మధ్యలో ఛార్జింగ్ పెట్టుకునేందుకు వీలుందేమో చూసుకోవాలి. ఈవీ ఛార్జింగ్ అయిపోయి మధ్యలో ఆగిపోతే తోసుకెళ్లడం తప్ప మరో దారుండదు. కాబట్టి ఛార్జింగ్ స్టేషన్ను చూసుకొని లాంగ్ జర్నీస్ ప్లాన్ చేసుకోవాలి. ఇకపోతే ఈవీల మెయింటెనెన్స్ డిఫరెంట్గా ఉంటుంది. దీని సర్వీస్ కాస్ట్ ఎక్కువ. అలాగే బ్యాటరీ ఎప్పుడూ పూర్తిగా జీరో కాకుండా చూసుకోవాలి. ఎండకు వానకు దూరంగా ఉంచాలి. అలాగే ఈవీ రిపేర్ వస్తే ఎక్కడ పడితే అక్కడ చేయించే వీలుండదు. సర్టిఫైడ్ టెక్నీషియన్ దగ్గరికే వెళ్ళాలి.